పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఇవాళ ఢిల్లీలో ఆల్ పార్టీ మీటింగ్ జరగనుంది. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో జరగనున్న ఈ సమావేశానికి అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లు హాజరు కానున్నారు. రేపటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంట్ సమావేశాలు జరగనున్నాయి. రేపు దేశ ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై ఇరవై మూడున బడ్జెట్ ప్రవేశపెడతారు. దీంతో పాటు ఎయిర్ క్రాఫ్ట్ బ్యాంకింగ్ చట్టాలను సవరించడం సహా ఆరు బిల్లులను ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఇవాళ ఢిల్లీలో ఆల్ పార్టీ మీటింగ్ జరగనుంది. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో జరగనున్న ఈ సమావేశానికి అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లు హాజరు కానున్నారు. రేపటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంట్ సమావేశాలు జరగనున్నాయి. రేపు దేశ ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై ఇరవై మూడున బడ్జెట్ ప్రవేశపెడతారు. దీంతో పాటు ఎయిర్ క్రాఫ్ట్ బ్యాంకింగ్ చట్టాలను సవరించడం సహా ఆరు బిల్లులను ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి అందిస్తారు. శిరీష్,
మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం అనేది కూడా జరుగుతుంది. సమావేశానికి అన్ని పార్టీలకు సంబంధించిన ఫ్లోర్ లీడర్లతో పాటు అధికార పార్టీకి సంబంధించిన నేత ప్రధానమంత్రి, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ముఖ్యంగా పార్లమెంటు బడ్జెట్ సమావేశాలంటే కూడా సజావుగా జరిగేందుకు విపక్షాలన్నీ కూడా సహకరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా కేంద్ర బడ్జెట్ తో పాటుగా ఏవైతే ముఖ్యమైన బిల్లులు ఆరు బిల్లులను తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారో ఆరుతో పాటు మరికొన్ని బిల్లులను కూడా తీసుకొస్తారా లేదా, అసలు ఈ పార్లమెంటు సమావేశాల్లో ఆ బిజినెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, అంటే బిజినెస్ అంటే ఏ బిల్లులను ప్రవేశపెడతారు, ఏ అంశాలపై ఎంతసేపు చర్చిస్తారనే దాని గురించి కూడా ఈ సమావేశంలో డిస్కషన్ చేసే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు కాబట్టి ప్రధానంగా బడ్జెట్ పైన, అదేవిధంగా బడ్జెట్ కి సంబంధించి మంత్రిత్వ శాఖల వారీగా కేటాయింపుల పైన కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చ అనేది కూడా జరుగుతుంది. రేపు ఆర్థిక శాఖ మంత్రి ఆ ఎకనామిక్ సర్వేని ప్రవేశపెడతారు. ఎల్లుండి పదకొండు గంటలకు బడ్జెట్ ను లోక్సభలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు రాజ్యసభలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఒకటి రెండు రోజులు సమయం అనేది కూడా ఇచ్చిన తర్వాత అప్పుడు బడ్జెట్ పైన చర్చ అనేది కూడా ప్రారంభమవుతుంది. బడ్జెట్ పైన చర్చ జరపడంతో పాటుగా బడ్జెట్ ను ఆమోదించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేయొచ్చు. అయితే ఈ లోపు కీలక బిల్లును కూడా తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. అంటే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని అధ్యయనం చేసి దానిపైన తమ అభిప్రాయాలేంటి కూడా వెల్లడించేందుకు ప్రతిపక్ష సభ్యులకు కొంత సమయం కావాలి కాబట్టి బహుశా వచ్చే వారం నుంచి కూడా బడ్జెట్ పైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ లోపు కీలక బిల్లులు ఏవైతే ఉన్నాయో బ్యాంకింగ్ రంగం, బీమా రంగంతో పాటుగా ఇతర రంగాలకు సంబంధించిన బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా తీసుకొచ్చే ఆలోచనలో కూడా కేంద్ర ప్రభుత్వం ఉంది. వాటిపైన ప్రధానంగా డిస్కషన్ అనేది కూడా జరగవచ్చు. అంటే గతంలో లాగా లోక లోక్సభలో ఏక ఏకపక్షంగా బిల్లులను ఆమోదించుకోవడానికి లేదు. ఈసారి బలమైన ప్రతిపక్షం ఉండడం కారణంగా ప్రతిపక్షం యొక్క సమ్మతితోటి ప్రతి బిల్లు పైన కూలంకుషంగా చర్చ జరిగిన తర్వాత మాత్రమే బిల్లు ఆమోదించుకోవడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా బీజేపీకి ఇటు లోక్సభలోనూ అదేవిధంగా రాజ్యసభలో కూడా తగినంత బలం లేదు. మిత్రపక్షాలతో బిల్లులను గట్టెక్కించుకోవాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. ముఖ్యంగా రాజ్యసభలో బిజు జనతాదళ్ కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, దాంతో పాటుగా అన్నా డిఎంకే లాంటి పార్టీల యొక్క మద్దతు అనేది కూడా అవసరం. లోక్సభలో మాత్రం ఇటు భాగస్వామ్య పార్టీల యొక్క మద్దతు లేనిదే ప్రభుత్వం ఏ బిల్లును కూడా గట్టెక్కడం అనేది దాదాపు అసాధ్యం. కాబట్టి విప భాగస్వామ్య పార్టీలతో పాటు విపక్షాలను కలుపుకొని ముందుకు పోవడం ద్వారా ఈసారి సమావేశాల్లో బిల్లును ఆమోదించుకునే ప్రయత్నం అనేది కూడా చేయొచ్చు. గతంలో లాగా బిల్లులపైన ఎటువంటి చర్చ లేకుండా కేవలం ఆ నామమాత్రంగా బిల్లును ఆమోదించుకునే పరిస్థితి అనేది కూడా ఈసారి కనపడడం లేదు. విపక్షాలు కూడా అన్ని రకాల అస్త్రశస్త్రాలు కూడా సిద్ధమవుతున్నాయి. ముఖ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రధానంగా చర్చించాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు అంటూ కూడా కనపడుతున్నాయి. సో ఈసారి ఆ ఈ సమావేశాలంటూ కూడా వాడివేడిగానే జరగవచ్చు. ఎందుకంటే ఈ నెల మొదటి వారంలో ప్రారంభమైన రాష్ట్ర పద్దెనిమిదవ లోక్సభ ప్రారంభ సమావేశాలంటే కూడా వాడివేడిగానే జరిగాయి. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానం పైన చర్చ సందర్భంగా కానీ, ప్రసంగం సందర్భంగా కానీ విపక్ష సభ్యులు ఆందోళన కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఆ ప్రతిపక్షాలు ఎంతవరకు సహకరిస్తాయి అనేది కూడా చూడాలి. తృణమూల కాంగ్రెస్ మాత్రం ఈసారి అఖిలపక్ష సమావేశాలకు హాజరు కావడం లేదు. టీడీపీ మాత్రం మిత్రపక్ష హోదాలో హాజరవుతుంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ ఈ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న వరుస హత్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పార్లమెంట్ లో ప్రస్తావించేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కూడా కోరే అవకాశం ఉంది. ఎందుకంటే బుధవారం ఆ పార్టీకి సంబంధించిన అధినేత జగన్ ఆ ఢిల్లీలో ధర్నా అనేది కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు లోక్సభలోను రాజ్యసభలోను కూడా ఆ ఈ హత్యలపైన కూడా లేవనెత్తే అవకాశం కూడా కనపడుతుంది. ఇటు బీఆర్ఎస్ మాత్రం రాష్ట్రంలో ఉన్న పరిణామాలపైన రాజ్యసభలో లేవనెత్తచ్చు. ఎందుకంటే లోక్సభలో ఆ పార్టీకి సంబంధించి ఒక్క సభ్యుడు కూడా గెలవలేని పరిస్థితులు గెలవలేదు కాబట్టి ఆ రాజ్యసభలో మాత్రం నలుగురు సభ్యులు ఉన్నారు. నలుగురు సభ్యులు కూడా ఈ అంశాలను లేవనెత్తవచ్చు. నిన్న అన్ని పార్టీలు కూడా తమ తమ పార్లమెంట్ సభ్యులతోటి ఆ ఏదైతే పార్లమెంట్ పార్టీ సమావేశాలు నిర్వహించాయో ఆ సమావేశాల్లో ఈసారి సమావేశాలు అనుసరించాల్సిన వ్యూహము, లేవనెత్తాల్సిన అంశాలపైన కూడా దిశానిర్దేశం చేసింది కాబట్టి ఆ మేరకు వాళ్ళు డిస్కషన్ చేసే అవకాశం కూడా ఉంది. సో పదకొండు గంటలకు ఈ అఖిలపక్ష సమావేశం ప్రారంభమవుతుంది. చివరిలో కంక్లూజన్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యే అవకాశం కూడా ఉంది. Rajender.
Right, thank you Sirish.